హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. మీకు ఇక్కడ కనిపిస్తున్న భూమి ఉంది కదా, ఇది ఒక ఎకరం ఉంటుంది. దీంట్లో మనం కాకర పెట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నాం. అయితే పందిరి లేదు కదా అని మీకు డౌట్ రావచ్చు. మనం కర్రలతోటి కూడా కాకర సాగు చేస్తాం అన్నమాట. అయితే ఫస్ట్ దీంట్లో ఉన్న పైపులన్నీ పక్కకైతే తీసేస్తున్నాం. చాలామంది గెట్లు పట్టి గుంజుకోపోతారు. కాకపోతే మనకి ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి అంత కాళ్ళల్లో అక్కడ ఇక్కడ తడతాయి కాబట్టి వాటిని అయితే మంచిగా నీట్గా సుట్ట చుట్ట అయితే ఆ కొన ఈ కొన రెండు మూతులు కట్టేసి మళ్ళీ ఒక కట్టకు మూడు కట్టలేసి కట్టి దాన్ని తీసుకుపోయి ఒక ప్లేస్లో సెట్ చేస్తాను అన్నమాట. నేను ప్రతిసారి అంతే, ఏదో కొన్ని వీలైనప్పుడు మాత్రమే ఇట్లా పట్టి వేరే దిక్కు గుంజుకొని వెళ్తాను. సో అది పక్కకు పెట్టేస్తే ఇవి కట్టి మొత్తం ఒక దగ్గర వేసుకున్న తర్వాత మనం మన దుక్కిని ఒక 5-6 సార్లు బాగా డీప్గా దున్నాలన్నమాట. అయితే దీంట్లో మనము లాస్ట్ పంట క్యాలీఫ్లవర్ పెట్టినాం, దానికి ఎరువు ఉండే, దాని గురించి అయితే ఈ కాకరకు మేము ఎరువు వేయట్లేదు. కాలీఫ్లవర్ సరిగ్గా పంట రాలేదు, దానివల్ల తొందరగానే పోయింది కాబట్టి ఎరువు ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎరువు వేయకుండానే మేమైతే ప్లాన్ చేస్తున్నాం. కొత్తగా పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే పశువుల ఎరువు పెట్టుకొని పోసుకొని మంచిగా బెడ్స్ కొట్టుకొని కాకర సాగు చేసినట్టయితే మంచి దిగుబడి రానికైతే అవకాశం ఉంది. చూస్తారు కదా, వర్షం బాగా పడడం వల్ల ఇప్పటికెప్పుడో నాటే కాకర ఇంకా లేట్ అవుతుంది. దాని గురించి అయితే దున్నుతున్నా. ఈ దున్నిన తర్వాత మనం ఒక 5-6 సార్లు ఎట్లా దున్నాలంటే ఒకటే రోజు కాకుండా రోజు ఒకసారి రోజు ఒకసారి దున్నుతుంటే భూమి ఎండిన కొద్దీ దున్నుకోవాలన్నమాట. అట్లా దున్నితేనే మంచి పెడ్డలు లేకుండా మంచిగా లోతు దున్నినప్పుడల్లా కొద్దిగా పేకులుతుంది అనమాట. దానివల్ల మనకు భూమి మంచిగా కావడానికి అయితే అవకాశం ఉంది. అయితే ఈ భూమి ఇలా మంచిగా కావడానికి కారణం మనం 6 సార్లు బాగా దున్నామన్నమాట. 15 రోజుల వ్యవధిలో 6 సార్లు దున్నుకుంటూ 2 సార్లు మంచిగా రోటావేటర్ వేస్తున్నా. అయితే నైటే ఎందుకు ఇట్లా రోటావేటర్ వేస్తున్నా అంటే రానున్న రోజుల్లో 2-3 రోజుల్లో ఫుల్ వర్షాలు ఉన్నాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెప్పింది. అయితే నైట్కి నైటే రోటావేటర్ వేసి నైట్కి నైటే బెడ్ కొట్టాలని చెప్పేసి అయితే నేను పొలం కాడికి వచ్చి నైటే చేస్తున్నా.
అయితే అనుకున్నట్టే మనం అన్నీ చేసినాక పేపర్ వర్షం తెల్లారైతే వర్షం అయితే వచ్చింది. ఇక మనకు ఈ 15 రోజులు ఇంతగానం దున్ని భూమిని స్థాయికి తీసుకొచ్చినాక మళ్ళీ వర్షం పడితే మళ్ళీ 15 రోజులు లేట్ అవుతుంది అని చెప్పేసి ఈ ఖర్చులన్నీ మీద పడతాయి అని చెప్పి నైట్కి నైట్ అయితే రోటోవేటర్ కొట్టి బెడ్స్ కొట్టడం జరిగింది. ఈ పొద్దున వచ్చి చూసేసరికి అయితే ఈ విధంగా అయితే బెడ్స్ అయితే వచ్చినాయి. బెడ్ ఒక్కొక్కటి 6 ఫీట్లు దూరం అయితే ఉంది. మొక్కకి మొక్కకి మనము ఫీట్న్నర 2 ఫీట్లు దూరం అయితే పెట్టుకున్నాము. ఈ 4 ఫీట్ల వెడల్పుతోటి 6 ఫీట్ల దూరంతో అయితే నేను బెడ్స్ అయితే కొట్టిన. అయితే ఈ విధంగానైతే మనకు బెడ్స్ అయితే వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. తర్వాత మేము అమ్మ నేనైతే పైపులు పరిచినాం. పైపులు పరిచిన తర్వాత ఇద్దరు కూలి మనుషులను పిలిపించుకొని మేమైతే ఈ మట్టి వేయడం జరిగింది. మట్టి ఎలా వేసినామంటే మేము ఇదంతా పేపర్ సెట్ చేసుకుంటూ పోయినాము. అక్కడక్కడ మట్టి వేసుకుంటూ పేపర్ని మంచిగా స్టిఫ్గా పెట్టుకుంటూ మట్టి వేసుకుంటూ పోయినాం. అక్కడ మీకు కనిపిస్తారు కదా దూరం నుంచి ఇద్దరు లేబర్ అయితే మనకు దగ్గర మట్టి వేస్తున్నారు అనమాట. చూడండి, ఈ విధంగా మేమైతే మట్టి వేసుకుంటూ పోయినాం. ఇక ఈరోజు సాయంత్రం వరకు అయితే ఈ పేపర్ అంతా వేయడం జరిగింది. ఉదయాన్నే వచ్చి చూసేసరికి అయితే మనము ఈ పేపర్కి హోల్ వేయాలి కాబట్టి పొద్దున వచ్చి చూసేసరికి అయితే ఈ విధంగా అయితే మన బెడ్స్ పేపర్ ఇట్లా అయితే మంచిగా కనిపించింది అనమాట. ఇక నెక్స్ట్ దీనికి పెట్టాల్సిన విత్తనం ఏంటంటే VNR seeds 493 అని చెప్పేసి మనము లాస్ట్ టైం పందిరి కూడా ఇదే సాగు చేసినాము. కాయ కొంచెం లాంగ్ వస్తుంది, అదేవిధంగా కొంచెం సన్నగా వస్తుంది. మార్కెట్లో ఉబ్బినట్టు ఉంటే కాయ కొంచెము లోపల పండు మక్కుతుంది, ప్లస్ విత్తనాలు బాగా ముదురుతాయి అని చెప్పేసి అయితే తీసుకోవట్లేదు. కాయ సన్నగా ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకుంటున్నారు బాగా. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఆయిల్ డబ్బా, ఇంతకుముందు మనం ఒకటి సెట్ చేస్తే దాన్ని మంట పెట్టి పెట్టి ఖరాబ్ అయిపోయింది. కొత్తదైతే రెడీ చేసిన. ఈ విధంగానైతే మనం హోల్స్ వేసుకోవడానికి ఆ గొట్టాలు అయితే ఏవైతున్నాయో వీటిని వేడి చేసుకోవడానికి అయితే ఇట్లా సెట్ చేసిన అనమాట. ఎప్పటికీ మన దగ్గర డీజిల్ అయితే ఉంటుంది, మనం ఇట్లాంటి పనులు చేస్తాం కాబట్టి ఓ బట్ట చుట్టేసి ఇక దానికి డీజిల్ పోసి కట్టెలు కూడా నానటట్టు అయితే కొద్ది కొద్దిగా డీజిల్ అయితే పోసిన. పోసిన తర్వాత మీకు ఈ కింద హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ హోల్స్ ఉంటేనే మంట మండుతుంది అనమాట. లేకపోతే అసలు గాలి పోక మంట మండది. ఆ కట్టెలు కూడా ఎంతసేపటికి కూడా గరం కావు. ఇట్లా 2 హోల్స్ ఉంటేనే మనకు బాగా అందులోంచి ఆక్సిజన్ పోయి మంట బాగా మండుతుంది అనమాట. లేకపోతే నువ్వు ఎంతసేపు మంట పెట్టినా మంట మండది. చూస్తారు కదా, ఈ విధంగానైతే రెడీ చేసుకున్నామంటే మనకు ఎప్పటికీ అందులో ఇంగ్లాలు ఉంటాయి. ఇవి ఒకటి పెట్టిన తర్వాత రెండు ఒకసారి పెట్టేసి ఒకటి తీసుకెళ్ళి మనం హోల్స్ వేసి వచ్చే వరకు ఇంకొకటి గరం అవుతుంది అనమాట. ఇటువంటి రెండు సెట్ చేసుకున్నాను నేను ఈ గొట్టాలు. ఇక రెండు ఇందులో పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మనం తీసుకొని అయితే అవి వాడడానికి అయితే రెడీ అయిపోతాయి అనమాట. ఇక ఒకటి కూల్ అయ్యే వరకు ఇంకొకటి అయితే గరం అవుతుంటుంది. ఇది ఎకరా అంతా కొట్టే వరకు మనకి మంట సరిపోతుంది. దూరం దూరం కొట్టుకుపోయిన తర్వాత మనం అక్కడ వరకు కూడా తీసుకుపోవచ్చు మంట. మనం ఒక దగ్గరనే కట్టెల పొయ్యి పెట్టుకొని ఇన్నే మంట పెడితే అదంతా తిరుగుకుంటూ వచ్చి మళ్ళీ ఇక్కడ వరకు రావాల్సి వస్తుంది. చూస్తారు కదా, సేమ్ మిషన్ పడ్డట్టే పడుతుంది అనమాట హోల్స్ అయితే. కరెక్ట్ మనము ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు ఈ గొట్టాలు అయితే వెల్డింగ్ చేయించుకొని పెట్టుకుంటే మనకు సెట్ అయిపోతుంది. నేనైతే ఈ విధంగానైతే మల్చింగ్ పేపర్కి ఎంత అయితే వెడల్పు ఉంటాయో అంత వెడల్పు అయితే అడే ఇంచు పైపు వెల్డింగ్ చేయించుకున్నా. ఇక విత్తనాలు పెట్టే దశ అనమాట. విత్తనాలు అయితే పెడుతున్నాం. ఇక కొంచెం లేబర్ అటు ఇటు పెడతారని చెప్పేసి మా అమ్మతోటే పెట్టించిన విత్తనాలు. దాని గురించి అయితే విత్తనాలు పెట్టినాం. పెట్టిన తర్వాత మనకు 7-8 రోజుల నుంచి 10 రోజుల మధ్యలో ఇవైతే విత్తనాలు మొలవడం జరుగుతుంది. సో వీడియోని అయితే ఇక్కడ వరకు అయితే ఇది చూసి మీకు నచ్చిందని అనుకుంటున్నా. లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఏం చేస్తాం మనం కాకరకు అనేది అయితే ఇంకో వీడియోలో చూపెట్టబోతున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.